Hello అందరికీ, ఈరోజు వీడియో summer special గోధుమ పిండి అట్లు మామిడి పండ్ల పానకం. సమ్మర్లో మేము కంపల్సరీ చేసుకునే రెసిపీ అన్నమాట ఇది. దీనికోసం ముందుగా గోధుమ పిండిని మంచిగా జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో తీసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసి వేసుకొని అండ్ కొంచెం జీలకర్రని అండ్ మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టించి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక జల్లడించి పెట్టుకున్న గోధుమ పిండిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని దాంట్లో ఈ పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా మంచిగా పల్చగా కలుపుకోండి. దీని టెక్స్చర్ ఎలా ఉండాలి అంటే మనకి దోశ పిండి అంత పల్చగా ఉండకూడదు, దానికంటే కొంచెం చిక్కగా ఉండాలి. ఎందుకంటే ఇవి మనం దోశలంతా సన్నగా అయితే మనకి రావన్నమాట. అందుకే దాని ఆ దోశ పిండి స్ట్రక్చర్ కంటే కొంచెం చిక్కగా ఉండాలి.
Hello.
Hello.
Hello. Hello.
Hi, hello, ఎలా ఉన్నారు?
Hello.
బాగున్నారా?
Hello. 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 Hello.
పిండిని మంచిగా ఉండలు లేకుండా కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మంచి మామిడి పళ్ళని, స్వీట్గా ఉండే మామిడి పళ్ళని తీసుకొని మంచిగా వాష్ చేసి ఇక్కడ కనిపించే విధంగా దాంట్లోంచి రసాన్ని బయటకు తీయండి. సో మీరు అనొచ్చు దీన్ని మిక్సీ పట్టుకోవచ్చు కదా అని. మిక్సీ పట్టుకుంటే మొత్తం అంతా గ్రైండర్ అయిపోతుంది కదా, అది తినడానికి అంత టేస్టీగా అనిపించదు. ఇలా చేత్తోనే పండులోని గుజ్జునంతా తీసుకోండి. దీంట్లోకి మనకి కావాల్సినంత వాటర్ అండ్ మన టేస్ట్కి సరిపడా, అంటే మీకు ఇంకా స్వీట్గా కావాలి అనుకుంటే దీంట్లో షుగర్ యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పిండిని మరీ పలచగా కాకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సో చెప్పాలి అంటే ఈ అట్లని వేయడానికి మనకి సపరేట్ పెనం అనేది ఉంటుంది. ఊర్లలో అయితే ఆ పెనం మనకి దొరుకుతుంది, బట్ ఇప్పుడు ఎవరి దగ్గర ఆ పెనం ఎక్కువగా దొరకదనమాట. అందుకే అందరూ దోశల పెనం పైన వేసుకుంటున్నారు. సో దోశల పెనాన్ని తీసుకొని దానికి ఉల్లిపాయతో ఒకసారి రబ్ చేసి దానిపైన అట్టు వేసుకోవాలన్నమాట. ఇది దోశ అంత పల్చగా వేసుకోకూడదు, కొంచెం లావుగానే వేసుకోవాలి. అండ్ కంపల్సరీ ఆయిల్ అనేది వేయాలి. ఇలా అట్టు వేసి దాన్ని ఒక లిడ్తో కవర్ చేయాలి. సో రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే అట్లు అనేవి రెడీ అయిపోతాయి. మేము ముఖ్యంగా మా విలేజ్లో మా సైడ్ సమ్మర్లో కంపల్సరీ చేసుకునే వంటకం అన్నమాట ఇది. ఒక్కసారి కాదు, సమ్మర్ మొత్తాన్ని two two to three times మేము చేసుకుంటాం. ఎందుకంటే దీనికి కాంబినేషన్ మనం మామిడి పండ్ల పానకం యూజ్ చేస్తాం కదా. సో మామిడి పండ్లు దొరికినంత వరకు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఏమొచ్చినా స్పెషల్గా ఈ అట్లనైతే చేసి పెడతామన్నమాట మా సైడు. హాయ్ జునుకన్నా, హాయ్. ఓం తింటున్నావు నువ్వు? ఓం తింటున్నావు? అట్టు తింటున్నావా? You like it?
So yummy.
So yummy. Okay, say thanks to అమ్మమ్మ.
Mama.
Look.
What happened?
Say thank you.
Thank you.
Thank you, welcome.
Thank you for your atlu. It's so yummy. పిల్లలు ఫస్ట్ టైం అట్టుని టేస్ట్ చేయడం అనమాట. సో వాళ్ళకి నచ్చిందంట. సో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు దాన్ని. చూడ్డానికి అవి దోశలా ఉన్నాయి కదా, సో వాళ్ళు దోశ అనుకొని హ్యాపీగా తినేస్తున్నారు.
Taste so yummy or yucky?
Audi water.
You want water?
Thank you.
అట్లతో పాటు మేము ఆ రోజు ఆవకాయ రైస్ చేసుకున్నాం. ఇది చాలా సింపుల్ రెసిపీ. ముందుగా మనకు కావాల్సినంత క్వాంటిటీలో వైట్ రైస్ని తీసుకొని దాంట్లోకి ఆవకాయ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తాలింపులోకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని జస్ట్ తాలింపు వేసేయాలన్నమాట. అంటే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆ పల్లీలు ఇవన్నీ వేసి మనకి సాల్ట్ సాల్ట్ మాత్రం చూసి వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆవకాయలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మన టేస్ట్కి తగినంతగా చూసి సాల్ట్ వేసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఆవకాయ రైస్ని దాంట్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సన్నం మట్ట పైన పెట్టేస్తే మనకైతే ఆవకాయ రైస్ రెడీ అయిపోతుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
One, two, three, six.
What happened, daddy?
Cheese.
Hmm? What do you want?
Cheese.
Hmm?
Cheese.
Cheese? Cheese ఎందుకు?
Audi photo.
ఇవి అన్నమాట ఈరోజు మా ఇంట్లో రెసిపీస్. సో మీరు ఎప్పుడైనా అట్లనే వేసుకున్నారా? వేసుకుంటే అవి మీ సైడ్ మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.